హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. భారత్లో ‘నిద్రపోని నగరం’ ఉందంట. అక్కడ రోజులోని ఇరవై నాలుగు గంటలు షాప్స్ ఓపెనే ఉంటాయంట. ఆ పట్టణం పేరేంటో తెలుసుకోవాలని ఉంది కదా. అసలు విషయం ఏంటంటే, కర్ణాటకలోని వారంలో ఇరవై నాలుగు గంటలు వ్యాపారాలు చేసుకునేందుకు అక్కడి ప్రభుత్వం వ్యాపార, వాణిజ్య సంస్థలకు అనుమతించి పది మరియు అంతకంటే ఎక్కువ ఉద్యోగులు ఉన్న వ్యాపార సంస్థలు, కంపెనీలు ఒక ఇక నుంచి రోజులోని ఇరవై నాలుగు గంటలు పనిచేసుకోవచ్చని చెప్పాయి. ఇందుకు ముఖ్య కారణం ఆర్థికాభివృద్ధితో పాటు నిరుద్యోగ శాతాన్ని తగ్గించడమేనంట. దీంతో బెంగుళూరు పట్టణం భారత్లో ఇదే నిద్రపోని నగరం అయిందంట. ఇప్పటికే కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థికాభివృద్ధితో పాటు ఎక్కువగా దేశ విదేశాలకు సంబంధించిన వ్యాపార సంస్థలు ఉన్న నగరం బెంగుళూరు. తాజాగా అక్కడి ప్రభుత్వం ఇచ్చిన అనుమతితో ఇకపై బెంగుళూరులో నిద్రపోని నగరంగా నిలిచిపోనుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల సంస్థలు బెంగుళూరు కేంద్రంగా పనిచేస్తున్నాయి. ప్రస్తుతం బెంగుళూరు టెక్నాలజీ హబ్గా పేరుగాంచింది. ఇక తాజా నిర్ణయం ప్రకారం బెంగుళూరు నిద్రపోని నగరంగా మారనుంది. రోజులో ఇరవై నాలుగు గంటలు వాణిజ్య సంస్థలు, దుకాణాలు పనిచే పనిచేసేందుకు ప్రభుత్వం అనుమతించిన ఓవర్ టైంతో పాటు పనికాలం ఏ రోజు కూడా పది గంటలు దాటకూడదని తెలిపింది. దీనితో పాటే వారం సెలవు కూడా ఇవ్వాలని తెలిపింది. మహిళా ఉద్యోగులు ఎనిమిది గంటలకు మించి పనిచేస్తే వారికి ఓవర్ టైం అలవెన్స్ ఇవ్వాలని స్పష్టం. భారత్లో ‘నిద్రపోని నగరం’, అక్కడ ఇరవై నాలుగు గంటలు షాప్ ఓపెన్. అదేంటో తెలిసింది కదండి ఇప్పుడు. అదే కర్ణాటక బెంగుళూరు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.